గుంటూరు జిల్లా Prathipadu నియోజకవర్గ పెదనందిపాడు మండలం కొప్పారు గ్రామంలో బుధవారం సాయంత్రం తెలుగుదేశం పార్టీ అభ్యర్థి రామాంజనేయులు రోడ్ షో నిర్వహించారు. ఈ సందర్భంగా బూర్ల రామాంజనేయులు మాట్లాడారు. గ్రామంలో పర్యటిస్తూ ఎస్సీ కాలనీలో తెలుగుదేశం పార్టీ ఫ్లెక్సీలు పెడితే వైసీపీ నాయకులు భయభ్రాంతులకు గురి చేస్తున్నారని బూర్ల రామాంజనేయులు రోడ్ షో కార్యక్రమంలో వైసీపీ నాయకులకు ఖబర్దారంటూ అధికారంలోకి వచ్చేది తెలుగుదేశం పార్టీ అని, ఇంకా జగన్మోహన్ రెడ్డి ఎప్పటికీ ముఖ్యమంత్రి కాలేరని వారు పేర్కొన్నారు. రోడ్ షో కార్యక్రమంలో సూపర్ సిక్స్ పథకాల గురించి, బాబు షూరిటీ, భవిష్యత్తు గ్యారంటీ పథకాల గురించి ప్రజలకు అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా విలేకరుల సమావేశంలో వాలంటీర్లకు మేము వ్యతిరేకం కాదని, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇదే వాలంటీర్లను కొనసాగిస్తామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో గ్రామ TDP నాయకులు, మాజీ జెడ్పీటీసీ సభ్యులు బత్తిన శారద వేణుగోపాల్, మాజీ ఎంపీపీ మద్దన నాగరాజకుమారి, గింజపల్లి వెంకటేశ్వరరావు, మేదరమెట్ల రాము, జనసేన గుంటూరు జిల్లా కార్యదర్శి చట్టాల త్రినాథ్, బీజేపీ రాష్ట్ర నాయకులు పరంకుశం శ్రీనివాసరావు, మండలంలోని తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కొంచెం జరుపుకోమ్మా. వచ్చాను అమ్మా, కొంచెం వెనక జరుపు. నాకేం తర్వాత తర్వాత ఎన్నిసార్లు.